Welcome to SVN news. నా పేరు వనజ. సమాజ్వాదీ పార్టీ నుంచి భీమునిపట్నం mla అభ్యర్థి అయిన కోటిపల్లి రాజు అతనుకు ఓటు వేసి గెలిపించమని నియోజకవర్గ ప్రజలను కోరటం జరిగింది. ప్రజల సమస్యలపై మాట్లాడుతూ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలను తాను అధికారంలోకి వచ్చిన తరువాత నెరవేరుస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు.
నా పేరు కోటిపల్లి రాజు. నేను సమాజ్ వాదీ పార్టీ నుండి భీమునిపట్నం mla అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. సో గతంలో ఏంటంటే అనేకమైన ప్రజా సమస్యల మీద పోరాటం చేయడం కాకుండా వాళ్ళకి అనేకమైనటువంటి న్యాయం చేయడం జరిగింది. నేను ముఖ్యంగా మత్స్యకార కుటుంబానికి చెందిన కులానికి చెందిన కాపురస్తులను. సో నేనేంటంటే గంగవరం పోర్టు విషయంలో కూడా అక్కడ రీహాబిలిటేషన్ విషయంలో ప్రజలకు అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో నేను వాళ్ళు చేస్తున్న డిమాండ్ ఆర్టికల్ 21 జీవించే హక్కుకు భంగం కలుగుతుందని చెప్పి ప్రభుత్వ అధికారులకు, ఉన్నతాధికారులకు, ప్రజా మీడియా బృందానికి మొత్తం తెలియజేయడం జరిగింది. సో అదేంటంటే పోర్టులో కూడా చాలామంది వరకును అది సైలెంట్గా చేస్తూ వాళ్ళకి ప్యాకేజ్ ఇవ్వకుండా అన్యాయం చేయాలనుకున్నాం. సో ఆ తీరాన్ని నమ్ముకున్నటువంటి సముద్రానికి పోర్టు వల్ల ఎఫెక్ట్ జరిగితే మొత్తం కాంపన్సేషన్ అంతా లాస్ అవుతుందని చెప్పి ఉద్దేశంతో మేము ఆ కుల సంఘాల పేరుతో గతంలో కూడా ఫైట్ చేయడం జరిగింది. ఆ విధంగా ఏంటంటే అక్కడ ఉన్న ప్రజలకందరికీ ప్యాకేజ్ ఇప్పించడం జరిగింది. సో అన్ని విధాలుగా ట్రై చేసిన ప్రైవేట్ కంపెనీల వల్ల రీహాబిలిటేషన్ వాళ్ళకు చాలా అన్యాయం జరుగుతుంది. ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో న్యాయం జరగట్లేదు. వాళ్ళ మీద పోలీస్ కేసులు పెట్టడం, నిర్బంధించడం, కొంతమంది మీడియా యాక్టర్లు కొంతమందిని తయారు చేసుకొని వాళ్ళకి ప్యాకేజ్ ఇచ్చేసి నిజంగా వాళ్ళకు న్యాయం జరగక ఏం చేయాలో అర్థమవక ఇలా ఉన్నాయి. భారతదేశంలో అనేకమైన చట్టాలు ఉన్నాయి. చట్టాలను కూడా అమలు చేసే అధికారులు కూడా తప్పుదారి పెట్టించే ప్రజాప్రతినిధులు ఉన్నారు. సో ఈ ఎన్నికల్లోనైనా సరే భీమునిపట్నం నుండి కనుక వివిధ ప్రాంతాల్లో ఇప్పటికి కూడా మన అన్నవరం, నాగమీపాలెం, చిన్నాగమీపాలెం ఏరియాలో చూస్తే స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినప్పుడు కూడా అక్కడ పట్టాలు ఇవ్వలేదని చెప్పు, సర్వే చేయలేదని చెప్పి అంటున్నారు. ఈ మధ్యకాలంలో కొంతమంది ఏంటంటే బినామీగా ఉంటూ అక్కడ తీర ప్రాంతాల భూములు కూడా కొనేసే కనుక వాళ్ళు కూడా రెవెన్యూ రికార్డులు ఎక్కించుకొని అక్కడ ఉన్న వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు ఇచ్చేస్తూ అన్యాయం జరుగుతున్నట్టు ఆరోపణలు కూడా వచ్చాయి. సో నేను గాను ఈ ప్రాంతాల్లో ప్రతి ఏరియాకి ఇంటింటికి త్వరలో వెళ్తాను. వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న విషయాలు కూడా తెలుసుకొని అక్కడ ప్రజలకు పూర్తి స్థాయిలో నేను న్యాయం చేయాలని చెప్పి ఉద్దేశంతో నేను హామీలు ఇస్తాను. ప్రస్తుతం ప్రజాప్రతినిధులు ఎవరన్నా పోటీ చేసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ముఖ్యంగా డబ్బులకు ఆశపడి ఓట్లు వేయకుండా ఎవరైతే ప్రజలకు అన్యాయం న్యాయం చేస్తారో వాళ్ళకు ఓట్లు వేయాలి. ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, గ్రామ సమక్షంలోనూ ఈరోజు ఎలక్షన్స్ వచ్చాయంటే భారత రాజ్యాంగం ప్రజలకు మంచి చేయాలన్న మంచి ఉద్దేశంతో ఇది భారత రాజ్యాంగం రూపొందించింది. ఒక వ్యక్తి స్వేచ్ఛ కనుక ప్రజలందరూ కూడా తీర్మానం జరిగితే ఆ తీర్మానం ద్వారా ప్రజాస్వామిక న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఇది పార్లమెంట్లో, ఆ అసెంబ్లీలో తీర్మానించారు. అనేకమైన మహానుభావులు దీన్ని రాజ్యాంగాన్ని రచన చేశారు. ఉమ్ముకుమ్మడిగా అయితే వీళ్ళందరికీ కూడా అన్యాయం జరుగుతుంది. ప్రజాప్రభుత్వం అయితే ప్రజలతో ఎన్నుకోబడిన వాళ్ళు అయితే ప్రజలకు న్యాయం జరుగుతుందని చెప్పి శాసనాలు తయారు చేశారు. సో ఆ శాసనాలు విరుద్ధంగా నేటు రాజకీయ నాయకులు దాన్ని చిన్నభిన్నం చేస్తున్నారు. ప్రజలకు మాత్రం న్యాయం చేయట్లేదు. వాళ్ళు ఏంటంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రాజెక్టుల పేరుతో, రకరకాల పేరుతో వాళ్ళు ఇచ్చిన హామీలు కూడా అమలు చేయట్లేదు. దయచేసి ప్రజలుగా ఒక విషయాన్ని గమనించాలి. డబ్బులు ఇచ్చే వాళ్ళు కాకుండా ప్రజల పక్షాన ప్రజల సమస్యలపై పోరాటం చేస్తూ ప్రజలకు న్యాయం చేసే వ్యక్తులకే మీరు ఓట్లు వేయాలి. దాంట్లో ప్రధానంగా సమాజ్వాదీ పార్టీ సైడ్ నుండి మొదటి నుండి ప్రజలకు కుల మత భేదాలు లేకుండా ఈ భారతదేశంలో నా నియోజకవర్గంలో అన్ని రకాల వర్గాల వారిని నా సొంత అన్నదమ్ముల అక్క చెల్లెలాగా నేను చూసుకుంటానని, వాళ్ళ సమస్యలు ప్రతి క్షణం కూడా నేను వాళ్ళ పట్ల గౌరవంగా ఉంటానని, మర్యాదగా మాట్లాడతానని, గౌరవంగా నేను చూస్తానని, వాళ్ళ సమస్యలు సానుకూలంగా సంబంధించినటువంటి అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి అందరికీ చేస్తానని, వాళ్ళకు ఆ ప్రాంతంలో భవిష్యత్తులో కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా నిరంతరం వాళ్ళు ఇంకా ఏ ఇన్ఫర్మేషన్ అడిగినా క్లియర్గా రికార్డుల్లో ఉండేటట్లుగా మేము భవిష్యత్తులో ఇదే కాకుండా మరి తరతరాలుగా మళ్ళీ ఇలాంటి సమస్య రాకుండా దీర్ఘకాలంలో నేను ఆ సమస్యను పరిష్కారం చేస్తాను.